కడప జిల్లాలో జరుగుతున్న దొంగతనాలతో ఒక్కసారిగా ప్రజలందరూ భయాందోళనకు, భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. కడప నగరంలో ఒక ఏటీఎంను చోరీ చేయగా, అలాగే రెండో ఏటీఎంకు చోరీ చేయడానికి దొంగలు వెళ్ళే ప్రయత్నంలో అలారం మోగడంతో పోలీసులు అలర్ట్ కావడంతో అక్కడి నుంచి దొంగలు పారిపోవడం జరిగింది. అలాగే అదే పరిస్థితిలో అదే దొంగలు ఒంటిమిట్ట ఏటీఎంకి వచ్చి ఒంటిమిట్ట బస్టాండ్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో చోరీకి పాల్పడ్డారు. దాదాపు ముప్పై ఆరు లక్షలకు పైగా దోసుకెళ్ళినట్లు తెలుస్తుంది. అదే కాకుండా ముప్పై ఆరు లక్షల కొంతమంది అరవై ఎనిమిది లక్షలు దోసుకెళ్ళినట్లు చెప్తున్నారు. ఇంకా అధికారులు అధికారికంగా ప్రకటన విడుదల చేయలేదు ఎంత దోసుకెళ్లారు అనేది. ప్రస్తుతం వచ్చి ముప్పై ఆరు లక్షలు అని వెలుగులోకి వచ్చింది. ఎంత అనేది అధికారికంగా పోలీసులు కానీ బ్యాంక్ అధికారులు కానీ ప్రకటిస్తే తెలుస్తుంది. అలాగే రాజంపేట పరిధిలో ఒక ఇంట్లో దొంగతనం, పులివెందుల పులివెందుల పట్టణంలో ఆడ పులివెందుల పరిధిలో ఒక ఇంట్లో దొంగతనం, మైదుకూరులో ఒక జ్యువెలరీ షాపులో దొంగతనం, ఇలా వరుస దొంగతనాలు జరుగుతుండడంతో ప్రజలు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఇలా జరగడం వలన ప్రజలు ఏ ఇంట్లో ఎప్పుడు వచ్చి దొంగలు పడతారోనని భయం భయంగా రాత్రి వేళల్లో నిద్రపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అధికారులు స్పందించి పోలీస్ అధికారులు, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు దొంగతనాలకు అడ్డుకట్టు వేసేలా బందోబస్తు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ప్రజలు కోరుకుంటున్నారు. ఒంటిమిట్టలో జరిగిన ఏటీఎం దొంగతనంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏటీఎంకు అతి తక్కువ దూరంలో ఉంది. దాదాపు ఒక పత్రికలో కూడా రావడం జరిగింది, ముప్పై అడుగుల దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంది. ఇంత దగ్గరగా దొంగలు దొంగతనం చేశారంటే వారు అధికారులకు ఎంత సవాలు విసిరారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్క పోలీసులకు దొంగలు సవాలుగా విసిరి అతి పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ఏటీఎంలో దొంగతనం చేయడం అనేది చిన్న విషయం కాదు. దీనిపై కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు.
పోలీస్ అధికారులు ఖచ్చితంగా దొంగతనాలపై ప్రత్యేక నిఘా ఉంచి దొంగలను పట్టుకొని శిక్షించకపోతే దొంగతనాలు ఇలాగే పెరిగిపోయే అవకాశం ఉంది. గతంలో కూడా ఒంటిమిట్టలో చాలా దొంగతనాలు జరిగాయి. అప్పుడు దొంగలను పట్టుకోవడంలో అధికారులు వైఫల్యం చెందారనే విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ దొంగతనాలు అనేటివి తీవ్ర స్థాయికి చేరాయి. ఒక్కొక్క ఒక్కొక్క గృహంలో దాదాపు ఇరవై తులాల బంగారు, వెండి, జ్యువెలర్ షాప్లో బంగారు, వెండి ఇలా అత్యధికంగా దోసుకెళ్తున్నారు. ఇలాంటి వాటికి త్వరితగతిన అడ్డుకట్టు వేసి ప్రజల్లో ఉన్న భయాన్ని, దొంగల నుంచి ఉన్న భయాన్ని తొలగించే అవకాశం ప్రజలు కల్పించాలి. దొంగతనాలు జరిగి జరుగుతూ పోతే ప్రజలు ఇంటి నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితులు నెలకొంటాయి. ఈ దొంగతనాలు భారీగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు స్వయంగా రంగంలోకి దిగి ఆయా నియోజకవర్గ నియోజకవర్గాల డిఎస్పీలతో, సంబంధించిన మండల సిఐలు, ఎస్ఐలతో ప్రత్యేకంగా చర్చించి దొంగతనాలకు అడ్డుకట్టు వేసే విధంగా అడుగులు వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.